ఈ విధంగా అయితే ఇంగో ఇట్లా మస్తు ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నా మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఇదైతే సమ్మర్ వచ్చేసింది కదా, బియ్యం పిండితో వడియాలు ఏ విధంగా పెడతారో చూపిస్తానండి. ఒక కప్పు అయితే బియ్యం పిండి నేను జల్లీలా మరిగించుకున్నా. తర్వాత ఇందులో పోసి ఫస్ట్ అయితే ప్రిపేర్ చేద్దాము. ఒక కప్పుకి ఇట్లా వాటర్ పోసుకొని ముందే కలిపి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం అందులో ఎసరు కాగుతుంటే ఇది ఉండలు ఉండలు అవుతుంది. మనం ముందే కలిపి పెట్టుకున్నాం అనుకో, మంచిగా నీట్గా వస్తుంది, చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే సమ్మర్ కదా, మంచిగా వర్షం వచ్చేటప్పుడు కూడా ఇవన్నీ ఇట్లా చేసుకుంటుంటే చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే కలిపి పెట్టుకోవాలండి, ఓకేనా? మనం ఏదే కప్పుతోటి తీసుకున్నామో దాంతో క్వాంటిటీ ఒక కప్పుకి నేనైతే 6 కప్పుల వాటర్ అయితే పోస్తున్నాను. ఇగో 6 కప్పులు అయితే వాటర్ పోసుకున్నాను. దీనైతే ఇప్పుడు బాయిల్ చేసుకో చేసేటప్పుడే మనం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి ఇందులో. అంటే ఎక్కువ వడియాలి కాబట్టి కొంచెం తక్కువనే వేసుకోవాలి. ఇది బాగా మరిగినాక అది కలుపుకోవాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెం జీలకర్ర తీసుకొని పచ్చపచ్చ మిక్సీ పట్టుకొని అందులో వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు. కాకపోతే నేనైతే చూపిస్తాను. ఇది ఇట్లా కూడా చాలా బాగుంటుంది. మిక్సీ చేసి ఇట్లా పెట్టుకోవాలి. అది మరిగేటప్పుడు అందులో వేయాలి, నేను చూపిస్తాను. మరిగేటప్పుడు మనం ఈ పచ్చికారము అవి మిక్సీలో పట్టినాం కదా, ఇందులో వేయాలి. ఈ విధంగా మరిగినప్పుడు మాత్రమే మనం ఇది కలిపి పెట్టుకున్న కలపాలి. లేకపోతే మనకు ముద్దలు అవుతుంది, ఉండలు ఉండలు అవుతుంది. మంచిగా కలుస్తుంది ఇట్లా. ఈ విధంగా ఎంత బాగా వస్తుందో చూడండి. ఈ విధంగా ఇట్లా కలపాలి, లేకుంటే అడుగంటుతుంది. మంచిగా గట్టిగా అయిన దగ్గర చూడాలి. ఇందులోనే టేస్ట్ కోసం కొన్ని నువ్వులని యాడ్ చేసుకోవాలి. నువ్వులు వేస్తే ఇంకా బాగా అనిపిస్తుంది. లాస్ట్లో వేయాలి, ఫస్ట్లో వేస్తే కలర్ మనకు తెల్లగా రావన్నట్టు కలర్ చేంజ్ అవుతాయి. లాస్ట్లో వేస్తే చూడండి మీకు ఎంత బాగా పడుతుందో. దగ్గర పడాలి. ఇంకా మనకి ఎంత బాగా అనిపిస్తుంది చూడు.
ఇట్లా వేయాలంటే కూడా వేయచ్చు, వడియాలు చాలా రకాలుగా వేయచ్చు. మనము ఇప్పుడు నేను గిద్దలలో పెట్టి ఒత్తుతా కాబట్టి కొంచెం గట్టిగా పడాలి. ఈ విధంగా అయితే ఇంకో ఈ వడియాల పిండి అయితే రెడీ కావాలి. మరి లూజుగా ఉంటే మనకు చాలా కష్టం అవుతుంది అన్నట్టు. ఇట్లా గిద్దలలో ఒత్తుకుంటాం కాబట్టి ఇంకో ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఎండలోనే వేసుకోవాలి. బాగా ఎండ కొడితే మనకైతే రాదు. కాటన్ది ఉంటుంది కదా, కాటన్ క్లాత్లోనే వేసుకుంటే మనకి తింటే చాలా ఈజీగా వస్తుంది. అది ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను. నేనైతే గిద్దలలో పెట్టి చూపిస్తా. వేడి మీద అయితే ఇట్లా ఒత్తుకోవచ్చు. కవర్లు వేయాలంటే కొంచెం చల్లగా ఆరాలి. ఈ విధంగా అయితే ఇట్లా ఒత్తుకోవాలి. చాలా నీట్గా కనిపిస్తుంది మంచిగా గారెలు. నేనైతే 3 గంటలతోటి ఇస్తున్నాను. నాకైతే క్లాత్ సరిపోలేదు, మళ్ళీ ఇంకో క్లాత్ తీసుకున్నా. ఇట్లా ఈ విధంగా అయితే అన్నీ వసుకోవచ్చు.
ఈ విధంగా అయితే అన్ని వడియాలు అయితే పెట్టుకోవాలి. కనీసం 2 రోజులైనా ఒట్టి గంటనే మనకైతే చాలా టేస్టీగా ఉంటుంది. అవి ఎట్లా ఉంటాయో నేనైతే ఇప్పుడు చూపిస్తాను.
సాయంత్రం వరకు అయితే ఈ విధంగా అవుతుంది. మనం ఇది తీయాలంటే ఈ కొన్ని వాటర్ పోసుకొని ఇట్లా ప్రెస్ చేసుకోవాలి. చేసేసి ఇట్లా అంటే ఈజీగా వచ్చేసేది ప్లేట్లోకి. 2 డేస్ అయితే మంచిగా ఉంటుంది, సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. మనం మంచిగా వర్షం వచ్చినప్పుడు అన్నంలోకి ఇట్లా వేపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇవన్నీ ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని హీట్ బాగా ఎక్కాలి. తర్వాత మనం ఇది అయిందో కాలేదో చూస్తున్నాం. బాగా హీట్ ఎక్కితేనే ఇవి మనం మంచిగా అవుతాయి. చాలా టేస్ట్ ఉంటాయి. మీరు కూడా చేయండి. సమ్మర్ వచ్చేసింది కదా పిల్లలకు. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది చూడండి. ఇవి మంచిగా భలే పొంగుకుంటూ మస్తు మంచిగా వస్తాయి. ఎక్కువ టైం కూడా పట్టదు, ఆయిల్ కూడా పీల్చదు మంచిగా. అదేవిధంగా ఇవన్నీ మనము నూనెలో వేపుకోవాలి.